నిజాయితీపరుడు ఒక నీటి గ్లాసు ఇచ్చినా కూడా మర్చిపోడు. దాహంలో ఉన్నప్పుడు నిజాయితీపరునికి ఒక గ్లాసు నీళ్ళు ఇస్తే ఉన్నంతకాలం నీటి గ్లాసు ఇచ్చినాడని మతికి పెట్టుకుంటాడు. కానీ స్వార్థపరుడు రక్త సంబంధాన్ని కూడా మర్చిపోతాడు. ఇది మాత్రం నిజం, 100%. 90% ఉన్న భూమి మీద ఉన్న వాళ్ళు ఇది మాత్రం నిజం. నిజాయితీపరుడు మాత్రం దాహంలో ఉన్నప్పుడు ఒక గ్లాసు నీళ్ళు ఇచ్చినా కూడా ఉన్నంతకాలం మర్చిపోడు, ఎప్పటికీ గుర్తు చేసుకుంటానే ఉంటాడు నిజాయితీపరుడు. ఒక స్నేహితుడు కానీ నిజాయితీపరుడు కానీ ఎప్పటికీ ఒక స్నేహితుడు కానీ సహాయం చేశాడంటే మనం స్నేహితుని ఎప్పుడు మర్చిపోము. అది మర్చిపోకూడదు. మర్చిపోతే అది స్వార్థపరుడు అంటారు. స్వార్థపరుడు ఒక రక్త సంబంధాన్ని కూడా మర్చిపోతాడు. అది స్వార్థపరుని యొక్క లక్షణం. నిజాయితీపరుడు గుర్తు చేస్తాడు ఎప్పుడైనా కానీ.